హాయ్ అండి, అందరికీ నమస్తే. ఏంటి ఈరోజు ఫేస్ ఎంత ఆనందంగా కలకలాడిపోతుంది అనుకుంటున్నారా? నేను పసుపు నాటుకోబోతున్నాను అనమాట. పసుపు అంటే అదొక రకమైన పసుపు పండిస్తున్నాం అంటే, ఇంతకుముందు మాకు పసుపు అంటే ఎక్కడో రైతులు ఎక్కడో ఏదో ఊర్లోని పండిస్తున్నారని ఫేమస్ అని అది ఇదని విన్నామే తప్ప పండించడం లేదు. ఎందుకంటే ఇప్పుడు నాలుగేళ్ళుగా మనం పసుపు మిద్దె తోటలు నేను బయట మార్కెట్లో కొనకుండా చక్కగా పండించుకుంటున్నానండి పసుపుని చక్కగాను. అందుకు ఈ ఆనందం అనమాట, హ్యాపీ హ్యాపీగాను. అయితే ఇప్పుడు ఈరోజు నేను పసుపు నాటుకోకపోతున్నాను. నా నేను ఫిబ్రవరి నెలలో హార్వెస్ట్ చేసింది చూపించాను, చక్కగా ఎన్ని కేజీలు పసుపు వచ్చింది అనేది కూడా చూపించాను. దగ్గర ఇరవై కేజీల పైనే వచ్చింది నాకు. అలాగే తర్వాత దాన్ని ఎలా పౌడర్గా మార్చుకోవాలనేది ఒక వీడియో చేశాను, అది కూడా చూశారు మీరు. ఇప్పుడు మనకి ఐదో నెల వచ్చేసింది, మే నెల. ఇప్పుడు మనం పసుపు నాటుకోవాల్సిన సరైన సమయం అయితే ఇదే అంటానండి. నాలుగో నెల నుంచి ఆరో నెల లోపే మనం పసుపు నాటేసుకోవాలి ఎప్పుడైనా కూడాను. నాలుగో నెలలో అసలు నాకు ఖాళీ లేకపోవడం వల్ల ఇప్పుడు ఐదో నెలలో చక్కగా ఇప్పుడు సాయిల్ మిక్స్లు అన్నీ రెడీ చేసేసుకొని నేను ఈ విధంగా నేను ఇప్పుడు పసుపు పెట్టుకోవడానికి సిద్ధపడ్డాను. సాయిల్ మిక్స్ అంటే కొంచెం ఇసుక రేషియో ఎక్కువ ఉంటే సరిపోతుంది. అలాగే చక్కగా ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే ఎక్కువగా లకడంగ్ పసుపు అనేసి ఎక్కువ మంది ఇప్పుడు దాన్ని ప్రాచుర్యంలోకి వచ్చింది. పసుపు అంటే పసుపే పండించాం మేము అందరం కూడాను. లకడంగ్ పసుపు అనేసి ఒకటి ప్రాచుర్యంలోకి వచ్చింది కదా. ఇప్పుడు లకడంగ్ పసుపు అంటే ఏజెన్సీల్లో చల్లదనంలో కూల్ ప్లేసుల్లో పండింది లకడంగ్ పసుపులాగే పండుద్దండి. ఈ లకడంగ్ అనేది హిమాచల్ ప్రదేశ్లో ఎక్కడో ఒక కూల్ ప్లేస్, ఒక విలేజ్ పేరండి అది. అక్కడ పండుద్దట. అంటే అక్కడ వాతావరణానికి అక్కడ సాయిల్కి దానిలో ఉన్న కొర్కుమిన్ చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. అది ఇప్పుడు అది అక్కడ విత్తనం మనం తెచ్చి మన సాయిల్లో మన ఈ వాతావరణంలో పెట్టినా తగ్గిపోతుంది అది. ఎందుకనేసి అంటే ఆ కూలింగ్ మనం ఇవ్వలేము. ఆ సాయిల్లో ఉన్న మాయిశ్చర్, ఆ కూలింగ్ ప్లేస్లో ఉన్న సాయిల్ ఎలాగ ఉంటుందంటే మంచి కండిషన్లో ఉంటుందండి దానికి. అలా అనమాట ఇవ్వలేం కాబట్టి చక్కగాను ఎప్పుడు కూడా ఏ పంట అయినా మన ప్రాంతంలో పండింది మనం పండించుకుంటే అది మంచిగా జర్మినేషన్ అవుతుంది, మంచిగా క్రాప్ వస్తుంది. దానిలో ఉన్న వాల్యూ మెడిసిన్ వాల్యూస్ కూడా మంచిగా ఉంటాయి అన్నమాట. ఎక్కడో తెచ్చి మనం పెట్టినా సఫర్ అవుతూ ఇబ్బంది పడుతూ పెరుగుతుంటాయి అన్నమాట ఆ వాతావరణం అలవాటు లేక. అలాగే ఇప్పుడు మనం పసుపుని ఇప్పుడు నేనైతే మాత్రం మీ సీడ్ ఎక్కడదండి అనొచ్చు మీరు. నా సీడ్ అరకుదండి. అరకు నుంచి రెండు వేల ఇరవైలో నేను తీసుకొచ్చుకున్నాను. రెండు వేల ఇరవైలోనే నేను తీసుకొచ్చి ఆ సంవత్సరం పెట్టాను. పెట్టేసి రెండు వేల ఇరవై ఒకటిలో నేను హార్వెస్ట్ చేశాను. చేసి అదే సీడ్గా మళ్ళీ ఉంచుకొని రెండు వేల ఇరవై ఒకటిలో మళ్ళీ పెట్టింది, మళ్ళీ రెండు వేల ఇరవై రెండులో హార్వెస్ట్ చేశాను. రెండు వేల ఇరవై రెండులో మళ్ళీ పెట్టింది, రెండు వేల ఇరవై మూడులో హార్వెస్ట్ చేశాను. రెండు వేల ఇరవై మూడులో పెట్టింది, రెండు వేల ఇరవై నాలుగులో ఈ సంవత్సరం హార్వెస్ట్ చేశాను. అంటే నా పసుపు నాలుగు తరాల పసుపు అండి. నాలుగు సంవత్సరాల నుంచి కూడా నేను ఆ సీడ్ని నేను అదే కంటిన్యూ చేస్తూ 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 వచ్చాను. నేను నాలుగు తరాల సీడ్ అంటారు దాన్ని. అంటే తీసింది మళ్ళీ మనం వాడుకోవడం మళ్ళీ ఆ సీడ్ని. అంటే ఏంటంటే మంచి ఆర్గానిక్గా నా వాతావరణానికి నా సాయిల్కి మంచిగా అలవాటు పడిపోయిన పసుపు కాబట్టి దానిలో ఉన్న కొర్కుమిన్ అవ్వచ్చు, లేదనేసి అంటే ఇంకా దానిలో ఉన్న మెడిసిన్ వాల్యూస్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా మంచిగా ఉంటాయండి. కాబట్టి మీరు పసుపుని మాత్రం మీరు పండిస్తున్న పసుపునే మీరు సీడ్గా చక్కగా ఉంచుకోండి. ప్రతిసారి అలా పెడుతూ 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 ఉంటే దానిలో కొర్కుమిన్ అదే డెవలప్ అవుతూ ఉంటుందండి చాలా చక్కగాను. ఇప్పుడు ఆన్లైన్లో ఏంటంటే ఇప్పుడు మన మిద్దె తోట మిద్దె తోటలు ఎక్కువైపోయినాయి, అన్నీ కూడా బిజినెస్లు ఎక్కువైపోయినాయి అండి. ఆ టబ్బులు అవ్వచ్చు, షేడ్ నెట్లు అవ్వచ్చు, టబ్స్ అవ్వచ్చు, ఇలా పసుపులు అవ్వచ్చు, లేదా ప్లాంట్స్ అవ్వచ్చు, సీడ్స్ అవ్వచ్చు, చాలా ఈజీగా ఉన్నాయి కూడా తెలియక పాపం ఇలా సిటీల్లో ఉన్న వాళ్ళు తెలియక అవి ప్రతిదీ సెల్ తీయడం ఆన్లైన్లోనే పాపం చాలా డబ్బు ఖర్చు పెట్టేస్తున్నారు. ఏజెన్సీలో పండిన పసుపుకి దానికి కొర్కుమిన్ శాతం చాలా మంచిగా ఉంటుందండి. అయితే నేను అక్కడ నుంచి నేను నల్ల పసుపు అవన్నీ కూడా నేను అక్కడ నుంచే తెచ్చుకున్నాను. నేను మామిడి అల్లం అన్నీ కూడాను తెచ్చి నేను చక్కగా నేను నా గార్డెన్లో నేను పెంచుకుంటున్నాను. అదే మీకు చూపిస్తున్నాను. కాబట్టి మీరు వీలైతే ఏజెన్సీలోకి వెళ్ళినప్పుడు చక్కగా తెచ్చుకోండి. మనం ఎక్కడో ఆన్లైన్లో ఏమి తెచ్చుకోకర్లేదని తెచ్చుకున్నా కూడా మన సాయిల్కి వచ్చేసరికి తగ్గిపోద్దండి. మన సాయిల్ అది మనం మళ్ళీ మళ్ళీ వాడుకోవడం వల్ల చాలా డెవలప్ అవుతుందండి. కాబట్టి ఇది మాత్రం మీరు అనవసరంగా డబ్బులు ఆన్లైన్లో బుక్ చేసుకున్న డబ్బులు వేస్ట్ చేసుకోకండి. చక్కగా మీరు మీ పసుపుని మీరే పండించుకోండి. ఇలా మనం గార్డెనర్స్ ఈజీగా ఈరోజు అందరం పసుపు పండిస్తున్నామంటే కారణం ఎక్కడ ఎవరు ఆన్లైన్లో కొనలేదండి. ఒకరికొకరు షేరింగ్. రెండు దుంపలు మనం ఎవరికైనా ఇచ్చామనేసి అంటే వాళ్ళు నెక్స్ట్ రెండు కేజీలు మూడు కేజీలు పసుపు పండిస్తారు. ఆ పసుపుని మరో పది మందికి అలా ఇచ్చుకొని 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 ఈరోజు అందరం పసుపు హ్యాపీగా పండిస్తున్నాము. కాబట్టి మీరు అక్కడ మీ దగ్గర ఉన్న పసుపే మీరు పెట్టండి. ఇక్కడ పసుపు నాటుకోవడం చూద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చూస్తున్న వాళ్ళు ఒక లైక్ చేయండి. మన కొత్తగా గార్డెనింగ్ చేస్తున్న వాళ్ళకైతే షేర్ చేయండి. ఇదే వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయక్కర్లేదు, చేస్తే మళ్ళీ వాళ్ళకి సబ్స్క్రైబ్ పోతుంది. కాబట్టి ఇప్పుడు మనం ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి, ఒక లైక్ వెయ్యండి. ఓకేనా? మీ ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియచేద్దరు కానీ. ఓకే ఫ్రెండ్స్, ఇంకెందుకు వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఫ్రెండ్స్ ఇదిగో చూస్తారు కదా, ఇప్పుడు మనం నాటుకోబోయే పసుపు నేను మొన్న హార్వెస్ట్ చేసినప్పుడు ఇవన్నీ కూడా మేలైనవన్నీ తీసి పక్కన పడేసాను. చూసారా ఎలా వచ్చి? నేను ఫిబ్రవరి నెలలో హార్వెస్ట్ చేసిన పసుపు అండి ఇది. ఆ వీడియో మీరు చూడండి ఒకసారి, హార్వెస్ట్ చేసింది పసుపు పౌడర్ ఎలా తయారు చేసింది కూడాను. అయితే ఇది ఇలా వచ్చే చూసారా, ఇప్పుడు మనం మే నెల వచ్చేసరికి ఈ ఓపెన్లోనే ఉంచేసానండి. ఓపెన్లోనే ఉంచేసరికి ఈ విధంగా చక్కగా వీటికి మొలకలు వచ్చేసాయి. ఇలా వచ్చింది అనేసి అంటే ఇంకా మనకి హ్యాపీ హ్యాపీగా మనకి ఈ దుంప ఇంకా పెర్ఫెక్ట్ అనమాట. ఇంకా లోపల ఎటువంటి ఇది లేదు, జర్మినేషన్ అయ్యింది అనేసి అంటే. కొన్ని అవ్వలేదు అని అనేసి అంటే టైం అయినా తీసుకోవచ్చు, కొన్ని కుళ్ళిపోయి ఉండొచ్చు అనమాట. కానీ అసలు ఓపెన్గా ఉంచేయడం వలన ఏమవుతుందండి, ఆరిపోయినా కూడా ఇదిగోండి ఇలా ఎండిపోతే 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 కూడా చూసారా మొలకొచ్చింది దీనికి ఇక్కడ అలా అనమాట. ఓకేనా, ఇది మనం పండి మనం పండించుకున్న పసుపు ఇప్పుడు సీడ్గా వాడుకుంటున్నాను.
ఇది మామిడి అల్లం అండి. ఇది ఇది మామిడి అల్లం. ఇది కూడా ఇప్పుడు పెట్టుకుంటాను. నేను కొంత పచ్చడి పెట్టుకున్నాను, కొంత ఇది ఈ విధంగా నేను ఫ్రెండ్స్కి ఇవ్వడానికి ప్లస్ మనకి పెట్టుకోవడానికి ఉంచాను. అలాగే ఇది కస్తూరి పసుపు, ఇది కస్తూరి పసుపు ఇదిగోండి. ఇది కొంచెం ఇదే మొత్తం ఈ సంవత్సరం మొత్తానికి పండింది ఇదే. లాస్ట్ ఇయర్ ఫస్ట్ టైం పండించడం అని చెప్పాను కదా. ఇది ఇప్పుడు ఏంటంటే ఇది మొలకలు వచ్చినవన్నీ కూడా నేను ఇప్పుడు పెట్టేసి నెక్స్ట్ నెక్స్ట్ ఇయర్ ఎక్కువ డెవలప్ చేసి అందరికీ ఇవ్వడానికి ప్రయత్నం చేయడానికి అనేసి ఈ సంవత్సరం నేను అసలు పౌడర్ చేసుకోలేదు, వాడలేదు. వీటిని వాడకుండా ఈ విధంగా నేను సీడ్ కోసమే ఉంచేస్తాను ఇదంతాను. అలాగే ఇది నల్ల పసుపు, నల్ల పసుపు ఇది కూడా నేను ఎందుకో మరి ఈ సంవత్సరం తక్కువ వచ్చిందండి. లాస్ట్ ఇయర్ పౌడర్ బాగా చేశాను కానీ ఈ సంవత్సరం సీడ్ సీడ్ కోసమే ఉంచేసాను. లాస్ట్ ఇయర్ పౌడర్ ఇంకా నా దగ్గర ఉందిలే అనేసి సీడ్ కోసమే ఉంచేసాను దీన్ని. ఇప్పుడు ఇదంతా కూడా నాటుకుంటే నెక్స్ట్ ఇయర్ ఎక్కువ వస్తుంది. ఇంకెక్కువ మందికి నేను నా గ్రూప్లో వాళ్ళకే కానీ ఫ్రెండ్స్కే కానీ షేర్ చేస్తాను, మా సబ్స్క్రైబర్స్కే కానీ. ఇంటికి ఎవరు వచ్చినా కూడా మీకు కుండీలో రెండు పెట్టుకోండి, మెడిసినల్ ప్లాంట్ ఇది చాలా మంచిది, ఇంటికి శుభకరం కూడా అని చెప్పి మరి నేను నల్ల పసుపు పంచుతానండి. ఇప్పుడు ఈ పసుపు అంటే ఇప్పుడు అందరూ ఇప్పుడు గార్డెనర్స్ అందరూ ఇంచుమించుగా స్టార్ట్ చేసేస్తారు. రెండు మూడేళ్ళ నుంచి అందరూ విపరీతంగా పండిస్తున్నారండి చక్కగా పసుపు. ఇప్పుడు నల్ల పసుపు, కస్తూరి పసుపు ఇప్పుడు మనకు కొంచెం దొరకడం తక్కువ కాబట్టి ఇది నేను డిస్ట్రిబ్యూట్ చేయాలనుకున్నాను. మనం ఇప్పుడు లేనిది అందించడంలోనే కదండి వాళ్ళకి ఆనందం ఉంటుంది, మనకి తృప్తి ఉంటుంది. వాళ్ళ ఆనందం చూసి మనకు మనకు ఆనందం. అలాగే కస్తూరి పసుపు కూడాను. ఓకేనా. ఇప్పుడు ఈ మామిడల్లం అంటారా, ఇప్పుడు మన ఇంట్లో పండించిందే పెట్టాలని అయితే లేదు. మార్కెట్లో కొన్ని ఊర్లో దొరుకుతుందండి మామిడల్లం, మనకి రోడ్డు సైడ్ అమ్ముతూ ఉంటారు. అప్పుడు అది కూడా తెచ్చి పెట్టేసుకోవచ్చు. ఈ కస్తూరి పసుపు, నల్ల పసుపు మాత్రం ఎక్కడ దొరకదండి, మన పండిస్తున్న వాళ్ళ దగ్గరే తీసుకోవాలి. అందుకు ఈ రెండు మాత్రం నేను పౌడర్ చేయకుండా దాచాను. ఇది మాత్రం డెవలప్ చేయడానికి అందరికీ ఇవ్వడానికి నేను ఈ విధంగా ఉంచుకున్నాను. ఓకేనా. ఇంక పసుపు నాటేసుకుందామా. ఇంకా
పసుపు సాయిల్ మిక్స్ విషయానికి వచ్చేసరికి యూనివర్సల్ సాయిల్ మిక్స్ అండి. కాకపోతే ఇసుక రేషియా కొంచెం ఎక్కువ వేసుకుంటాం అంతే తప్ప ఇంకేమీ అక్కర్లేదండి. ఓకేనా.
ఇది నేను ఇప్పుడు మీరు చూసిన సాయిల్ మిక్స్ చేసిన టబ్ అండి. దీనిలో ఫిల్ చేసిన తర్వాత నేను ఫోర్ డేస్ అలాగ నేను దీనికి వాటరింగ్ చేసిన ఉన్నాను. ఈరోజు ఐదో రోజు నేను ఇది ఫిల్ చేసి అప్పుడు చూసారు తోటకూర కూడా పుట్టేసింది. తోటకూర చూసారు ఎలా పుట్టేసిందో, చక్కగాను ఎర్ర తోటకూర వచ్చింది. ఇదిగోండి ఎర్ర తోటకూర వచ్చింది, పెరుగు తోటకూర వచ్చి మనం విత్తనాలు వేయకుండానే మళ్ళీ మనకి ఆకుకూరలు స్టార్ట్ అయిపోతున్నాయి. అయితే ఇప్పుడు ఈ విధంగా మనం ఎందుకు ఉంచాలి అనేసి అంటే అందులో కిచెన్ వేస్ట్లు అవి ఇవన్నీ వేసి ఉంచాలి కదా, వెంటనే పెట్టేస్తే అందులో అడ్జస్ట్ అవ్వదండి. అదే సాయిల్ అంతా అబ్జర్వ్ చేసుకోవాలి, అవన్నీ మనం కలిపి పెట్టినవన్నీ కూడా అబ్జర్వ్ చేసుకోవాలి. అబ్జర్వ్ చేసుకొని ఆ సాయిల్ మంచి ఫర్టిలిటీగా రెడీ అవ్వడానికి కొంచెం టైం తీసుకుంటుంది. అందుకు మనం మ్యాక్సిమం త్రీ డేస్ అయినా టబ్బు నింపిన తర్వాత వెంటనే పెట్టకూడదండి. అలా కిచెన్ వేస్ట్లు అన్నీ వేసాము, అన్నీ కుళ్ళిని ఉంటాయి, పాడైన ఉంటాయి, బ్యాక్టీరియా ఉంటుంది, ఏమైనా ఉంటుంది కదా. అది మట్టి ఏం చేస్తుందంటే ఆ బ్యాక్టీరియాని కుళ్ళిన దాన్ని కూడా అది ఆ మట్టి తీసుకొని దాన్ని శుభ్రం చేసేస్తుందండి. మట్టి అన్నీ తీసి తను తీసుకొని మంచిని మనకి ఇస్తుందండి. అందుకు నేల తల్లి, భూమాత ఇవన్నీ అసలు మట్టి అంటే మనకి ఒక బంగారం కన్నా ఎక్కువ మన జీవితమే మట్టి అండి. మట్టితో ముడిపడిపోయింది. అది ఆహారం తీసుకోవడానికి అవ్వచ్చు, మనల్ని అందరూ తనలో కలుపుకోవడానికి అవ్వచ్చు, మనల్నే తనలో కలుపుకుంటుంది కదా. అలాంటి బ్యాక్టీరియాని ఎందుకంటే మనకి ఇబ్బంది పెడుతుంది.
ఆ విధంగా ఆ బ్యాక్టీరియాని మొత్తం ఆ బూజు గీజు ఏమున్నా కూడా ఇన్ఫెక్షన్లు ఏమున్నా కూడా మట్టిలో వేసేసరికి అన్నీ క్లియర్ అయిపోతాయండి. అందుకు త్రీ డేస్ ఫోర్ డేస్ పెట్టకండి. ఎందుకంటే మొక్క అంటే పైకి ఉంటుంది, గాలి పీల్చుకుంటుంది, మనం పెట్టినా ఏదైనా అవుతుంది. కానీ దుంప జాతులు మాత్రం భూమిలో పెట్టేస్తాం కాబట్టి ఇన్ఫెక్షన్కి దొరకకుండా ఉండాలనేసి అంటే చక్కగా వేపిండి అవన్నీ పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మనం ఈ విధంగా ఐదో రోజుకి నేనైతే నాటుకుంటున్నాను. నాకు మంచిగా సాయిల్ రెడీ అయిపోయింది. ఇప్పుడు నాటుకుని నాటడం చూపిస్తాను రండి. ఇప్పుడు ఇలా ఉంది కదా చక్కగాను. దీనికి నాకు ఇప్పుడు అసలు దీన్ని కదపబుద్ధి కావట్లేదు కూడా, ఆకుకూర చాలా వచ్చేసింది. దీన్ని మొత్తం ఇప్పుడు తవ్వక్కర్లేదండి, మనం ఎక్కడెక్కడ పెడదాం అనుకుంటున్నాం అక్కడక్కడ తవ్వితే సరిపోతుంది. తప్పదు మరి, ఆకుకూరలు కొన్ని పోతున్నాయి తప్పదు. ఇప్పుడు ఒక టబ్బుకి ఎన్ని పెట్టుకోవాలి? ఇది వంద రూపాయలు నా బ్లాక్ టబ్ అండి. ఒక టబ్బుకి ఎన్ని పెట్టుకోవాలి అంటారా? ఒక ఆరు ఆరు వరకు పెట్టుకోవచ్చండి. నేను మధ్యలో ఒకటి, చుట్టూరు ఒక ఐదు ఆరు పెట్టాలనుకుంటున్నాను. ఇలా పెట్టడం వల్ల బాగానే సరిపోద్దండి ప్లేస్. ఇది పెద్ద టబ్బు కాబట్టి బాగానే సరిపోతుంది. ఇదిగోండి ఇలా జర్మినేషన్ అయినవి చక్కగాను ఇలా పెట్టేసుకుంటే సరిపోతుంది. అయితే ఇంతకు పసుపు ఎలా నాటాలండి? ఇలా ఇది ఇటు వచ్చింది కదా, ఇలా నిలువుగా పెట్టాలంటారు, కాదండి. అది ఎలా వచ్చినా కూడా మనం మన పసుపు కొమ్మను ఎప్పుడూ కూడా ఇలాగే అడ్డంగానే పెట్టాలండి. ఇదిగోండి ఇవన్నీ కూడా ఇలా అడ్డంగానే పెట్టాలి. ఓం నమో మహాగణాధిపతి నమః. మొదటి పసుపు కొమ్ము మీకు చూపిస్తూ చక్కగా ఈ విధంగా పెట్టుకుంటున్నాను. ఎక్కువ లోతు మాత్రం పెట్టకండి, లోతు పెట్టకూడదు. రెండు ఇదండి ఇది మొత్తం ఫ్రెండ్స్. ఇంకో విషయం, చాలామంది ఇది కట్ చేసి పెట్టాలా లేకపోతే ఇలా డైరెక్ట్ పెట్టి వచ్చి అడుగుతారు. నేనైతే కట్ చేయట్లేదు. ఎందుకనేసి అంటే కట్ చేసినప్పుడు ఇక్కడ ఓపెన్ అయ్యి ఇందులో చెమ్మగా ఉంటుంది కదా, దీనిలో మళ్ళీ మట్టిలో ఇన్ఫెక్షన్ ఉంటే వెళ్ళి దుంప దుంప కుళ్ళిపోద్దేమో అనేసి నేను ఎప్పుడు ఇలాగే పెడుతున్నాను. ఒక మొక్క కట్ చేసి పెట్టొచ్చేమో నాకైతే తెలియదు. నేనైతే నేను చేసే విధానం అయితే ఇదే. ఇప్పటికి ఎన్ని పెట్టాను? మూడు పెట్టాను కదా, మూడు, ఇది ఒకటి నాలుగు. అంటే ఇప్పుడు ఇది దుంప పసుపు అంటారు. ఇది ఇది దీన్ని మనం దీన్ని పెట్టొచ్చు, ఇదిగోండి దీన్ని కూడా పెట్టొచ్చు. ఇదే కంపల్సరీగా పెట్టాలనేసి రూల్ లేదు, ఇదే కంపల్సరీగా పెట్టాలని రూల్ లేదు. ఇది పెట్టినా మనకు పసుపు వస్తుంది, ఇది పెట్టినా పసుపు వస్తుంది అనమాట. అందుకే ఈ విధంగా మనం ఏదైనా పెట్టుకోవచ్చు. కానీ ఇది చాలా మెడిసినల్ వాల్యూస్ దీనిలో ఎక్కువ ఉంటుందండి. మదర్ దుంప ఇది, తల్లి దుంప. దీన్ని మనం పౌడర్గా చేసుకొని వాడుకోవడం వల్ల కూడా మంచిగా ఉంటుంది అనమాట. ఇదిగోండి ఈ విధంగా పెట్టేసుకోవడమే. ఒకటి రెండు మూడు మూడు నాలుగు పెట్టాను. ఇంకోటి పెడుతున్నాను ఐదు. ఐదు చాలా పెద్దది పెడుతున్నాను. ఆరు, ఒకదానికి ఆరు దుంపలు పెట్టాను నేను. ఈ విధంగా పెడితే సరిపోతుందండి. లోతు మాత్రం ఎక్కువ పెట్టికండి, లోతు ఎక్కువ పెట్టారంటే మాత్రం కుళ్ళిపోద్ది దుంప. కొంచెం ఇలా గాలి ఆడుతూ ఇలా ఉండాలి. ఇలా కొంచెం మొలకలు వచ్చినాయి మనం పెట్టాం కాబట్టి మరి ఇంకా అసలు మరి ఎటువంటి ఇబ్బంది ఉండదు. మొలకలు వచ్చితేనే పెట్టాలా లేదా పెట్టకూడదా అని రూల్ ఏం లేదండి. మొలకలు రాంది కూడా మనం పెట్టుకోవచ్చు.
ఇలా ఓపెన్లోనే వదిలేసాను నేను, చక్కగాను హ్యాపీగాను వదలడం వల్ల ఈ విధంగా మంచిగా జర్మినేషన్ అయింది. ఇది ఒక వంద రూపాయల టబ్బుకి ఈ విధంగా పెట్టుకున్నాను కదా. ఇంకో టబ్బు పెడుతున్నాను. మీరు ఈ పసుపు పెట్టినప్పుడు ఏంటనేసి అంటే చక్కగా చిన్న ఆకుకూరలు కూడా ఏమైనా వేసేయండి. ఆ దుంప బతికి మొక్కగా మారి అది ఆకులు వేసుకుని వచ్చేసేలోగా మనకి ఒక ఒక ఆకుకూర అయిపోతుంది. ఒక ఆకుకూర మనం హార్వెస్ట్ చేసేయవచ్చు. కాబట్టి మనం చక్కగాను దీనిలో నాకైతే వేయకుండానే వచ్చేస్తుంది కాబట్టి నేనైతే వేయట్లేదండి. నాకు వేయకుండానే బోల్డ్ వచ్చేస్తున్నాయి. ఇంకేస్తే ఇంకా విపరీతంగా మొత్తం అడవిలో అయిపోతుంది. ఇదంతా చూసారు అలా వేయకుండా ఇలా వచ్చేసాయి ఆకుకూరలు. ఇదిగోండి సిలోని బచ్చలి, బచ్చలి ఇక్కడే ఉంది చూసారా గోంగూర, ఇదిగోండి గోంగూర, బచ్చలి, సిలోని బచ్చలి, ఇన్ని రకాలు వచ్చేస్తుంది. టమాటో మొక్క టబ్ ఇది. అలాగే నాకు బోల్డ్ వచ్చేస్తే అందుకు నేనేం విత్తనాలు వేయడం లేదండి, ఈ విధంగా పెట్టేస్తున్నాను. ఇప్పుడు మీకు ఎక్స్పెరిమెంట్ కోసం దీన్ని ముక్కలు కట్ చేసి కూడా ఒక టబ్బు పెడదామండి. అసలు అది ఎలా ఉంటుందో ఏంటో చూద్దాము. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు పెడుతున్నానండి. ఇంక ఇక్కడ చిన్నది ఒకటి ఉంది కదా, ఇక్కడ ఒకటి పెట్టేస్తున్నాను. కొంచెం ఖాళీ ఉంది కదా, ఏం పర్లేదండి, చక్క ప్లేస్ సరిపోతుంది. ఇంతే. ఇది లైట్గా కొంచెం ఆకుకూరలు ఏమైనా చల్లేసారంటే ఈ దుంప బతికి పైకి వచ్చేలోగా మనం ఒకసారి హార్వెస్ట్ చేసేసుకోవచ్చు. ఎందుకంటే తక్కువ ప్లేస్లో ఎక్కువ పండించాలనేది మన కోరిక కదా, అందుకనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా నేనైతే మాత్రం పది టబ్బులు పెట్టుకుంటానండి. పది టబ్బులు పెట్టుకొని నేను రెండో నెలలోనే మొత్తం ఒక ఇరవై ఇరవై ముప్పై కేజీలు నేను హార్వెస్ట్ చేస్తాను కదా. ఎందుకు అంత ఎక్కువ అనేసి అంటారా, అది ఉడికించి పౌడర్ చేసి సీడ్గా మనం కొంత దాచుకోవాలి, కొంతమంది ఫ్రెండ్స్కి మనం ఇవ్వడానికి వాటికి ఉండాలి. నెక్స్ట్ అది ఉడికించి పౌడర్ చేసేసరికి పది కేజీలు పసుపు మనం ఉడికించి పౌడర్ చేస్తే రెండు కేజీలు మూడు కేజీల కన్నా రాదండి. అందుకు మనం అంత ఎక్కువగా పెట్టుకుంటాను అనమాట నేను. నాకు సంవత్సరం మొత్తం పూజలకేంటి, ఇంట్లోకేంటి, ఆవకాయలకేంటి, కారంలోకి ఏంటి, అన్నిటికీ కూడా నేను మార్కెట్కి వెళ్ళకుండా మంచిగా పసుపు నా పసుపు నేను పండించుకుంటున్నాను, ధైర్యంగా దర్జాగా స్టైల్గా వాడుకుంటాం మనం. ఓకే అండి, ఈ విధంగా నేను మొత్తం ఇప్పుడు మిగతా డబ్బులు అన్నిటికీ పెట్టేస్తాను. ప్రతిదీ చూపిస్తే మీకు వీడియో లెంత్ అయిపోతుంది. ఓకే అండి, దీన్ని ఒకటి దీన్ని కట్ చేసి కూడా ఒక టబ్బుకు పెడదాం. ఇంకే టబ్బులు పెట్టుకోవచ్చు, వంద రూపాయల టబ్బే పెట్టాలా అంటే లేదండి, ఎటు మీకు చూపిస్తాను ఒక్కొక్క టబ్బు కూడాను. ఇవన్నీ ఇవన్నీ వంద రూపాయల టబ్బులు. ఇదిగోండి, ఇలాంటి ట్రేలో కూడా పెట్టుకోవచ్చు. ఇలాంటి ట్రేలు ఉంటాయి కదా, ఫ్రూట్ ట్రేలు, ఇది దీనిలో కూడా మనం చక్కగా పెట్టుకోవచ్చు. ఇది ఒకటి పెట్టుకోవచ్చు. తర్వాత యాభై రూపాయల టబ్బులో కూడా పెట్టొచ్చండి. రండి, నేను యాభై రూపాయల టబ్బులో కూడా పెట్టి చూపిస్తాను.
ఇదిగోండి ఆ రోజు ఇవి కూడా ఫిల్ చేసి ఉంచేసాను నేను. ఇదిగోండి యాభై రూపాయల టబ్బులు, ఇదొకటి ఇదొకటి ఇదొకటి, ఈ మూడిట్లో కూడా ఇప్పుడు మనం పసుపు పెట్టేసుకుందాం. ఒకటి కట్ చేసి పెడదాము, మిగతా అన్నీ మామూలుగా పెట్టేద్దామా? ఓకే అండి. అయితే ఫ్రెండ్స్, ఇంతకీ లకడంగ్ పసుపు తర్వాత నా నార్మల్ పసుపు తేడా ఏంటి అంటారా? లకడంగ్ పసుపు అనేసి అంటే ఆ ప్రాంతంలో ప పండింది కలర్ వేరేగా ఉంటుందండి, మన ప్రాంతంలో పండింది వేరేగా ఉంటుంది. అయితే నేను ఏజెన్సీలో తెచ్చుకునేది లకడంగ్ పసుపు లాగా ధీటుగా నేను పండిస్తున్నాను నేను, మీరు కాబట్టి ఏజెన్సీలో తెచ్చుకోండి. అయితే ఇదిగోండి, ఇది లకడంగ్ పసుపుకి దీనికి తేడా ఏంటంటారా? రెండు ఒకసారి దగ్గరగా చూపిస్తాను. ఇదిగోండి లకడంగ్ పసుపు ఇలా ఆరెంజ్ కలర్లో వచ్చింది లకడంగ్ పసుపు. ఇలా ఆరెంజ్ చూసి అలా కుర్కుమిన్ మొత్తం ఇలా స్ప్రెడ్ అయిపోయింది. ఇప్పుడు నాలుగేళ్ళ నుంచి వాడడం వలన అలా స్ప్రెడ్ అవుతూ వచ్చేసింది. ఇదిగోండి ఇది ఈ మధ్యలో ఉన్న సర్కిల్ కుర్కుమిన్, మిగతా ఉన్నదంతా పసుపు అన్నమాట. అయితే ఇదిగోండి ఇలా ఆరెంజ్ కలర్లో ఉన్నది కుర్కుమిన్కి ఈ విధంగా ఆరెంజ్ కలర్లో ఉంటుంది. ఇప్పుడు నేను నేను ఇప్పుడు లకడంగ్ పసుపు తెచ్చుకోవాలంటారా ఫ్రెండ్స్? అక్కర్లేదు కదా, లకడంగ్ పసుపు అంటే ఆరెంజ్ కలర్లో ఉంటుంది. ఇప్పుడు నా పసుపు ఆరెంజ్ కలర్లో ఉంది, నేను దర్జా పండించుకోవచ్చు. అయితే నార్మల్ పసుపు ఏదంటారు? ఇదిగోండి నార్మల్ పసుపు ఇదనమాట. ఈ విధంగా ఉంటుంది మామూలు సాధారణ పసుపు. ఇది ఇప్పుడు నేను పెట్టడం లేదు, మీకు సీడ్ వేరియేషన్ చూపించడం కోసం పెడుతున్నాను. ఇలా ఉంది అంటే ఇది నార్మల్ పసుపు అండి. దీనిలో కుర్కుమిన్ శాతం తక్కువగానే ఉంటుంది. మన హెల్త్కి సంబంధించిన ఆరోగ్యానికి సంబంధించినది కూడా, అంటే మన ఏంటంటారు యాంటీబయాటిక్ కదా, మళ్ళీ ఇమ్యూనిటీని పెంచేది అదంతా కూడా దీనిలో తక్కువ ఉంటుంది, దీనిలో ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఆరెంజ్ కలర్లో ఉన్నది మీరు చూసి ఒక కొమ్మ ఇరిపి మీకు ఏజెన్సీలో తెచ్చుకోండి, సరిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, మనం ఎక్కడికో వెళ్ళక్కర్లేదు, ఎక్కువ డబ్బులు కూడా ఖర్చు పెట్టక్కర్లేదు. ఇదండి లకడానికి నార్మల్ పసుపుకి తేడా అనమాట. ఓకే, ఇప్పుడు నేను ఇది మాత్రం నేను మీకు చూపించడం కోసం కట్ చేశాను తప్ప నేను ఇప్పుడు ఇది నాటుకోవడం లేదు. నాకు ఇదంతా కూడా ఆరెంజ్ కలర్లో ఉన్న పసుపే లకడంగ్ పసుపు ధీటుగా ఉంటుంది. ఇదే నేను ఇప్పుడు పెట్టుకోబోతున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి ఇప్పుడు మనం ముక్కలుగా కట్ చేసి ముక్కలుగా కట్ చేసి దీన్ని పెడుతున్నాను ఈ టబ్బులోని, యాభై రూపాయల టబ్బులోని. ఏమవుతుందో ఎలా వస్తుందో చూద్దాం. ఎందుకంటే నాకైతే ఎప్పుడు పెట్టలేదు, ఇదే ఫస్ట్ టైం. ఎప్పుడు ఫుల్గా దుంప పూర్తిగా పెట్టేస్తాను తప్ప ఇలా కట్ చేయలేదు. ఎందుకంటే కట్ చేసి ఇందులో మట్టిలోని బ్యాక్టీరియా వెళ్ళిపోద్దేమో, దుంప కూలిపోద్దేమో, మొక్క రాదేమో అని భయం. కానీ ఒక టబ్బు పోతే పోతుంది అనేసి నేను ఎక్స్పెరిమెంట్ కోసం పెడుతున్నాను. ఎలా ఉందో నేను ఇది కొంచెం జర్మినేషన్ అయిన తర్వాత నేను మళ్ళీ మీకు చూపిస్తాను. యాభై రూపాయల టబ్బులో కూడా మీరు దర్జా పెట్టుకోవచ్చండి. లాస్ట్ ఇయర్ నేను పెట్టాను అన్నీ వంద రూపాయల టబ్బు, ఒక టబ్బు ఏదో మిగిలిపోయింది, అందులో మొక్క ఏం లేదు, నా చేతిలో పసుపు కొమ్ములు ఉండిపోయి సరే ఇలా పెట్టేద్దామని ఎక్స్పెరిమెంట్ కోసం పెడితే చక్కగా దీనిలో కూడా బాగానే వచ్చిందండి. కాబట్టి అందుకే ఈ సంవత్సరం నేను పెడుతున్నాను. మొక్కలతో కూడా మనం పెడదాం, ఒకసారి చూద్దాం. ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా తెలిస్తే మొక్కలతో కూడా మీరు ఎవరైనా ఎక్స్పెరిమెంట్ చేశారా, మీకు రిజల్ట్ ఎలా వచ్చింది అంటే కామెంట్ రూపంలో తెలియచేయరా ప్లీజ్ ప్లీజ్. అంతేనండి, సాయిల్ మిక్స్ రెడీగా ఉండాలి కానీ పసుపుదే ఉందండి బాబు, చక్కగా ఇలా ఇలాగ దూర్చి పెట్టేయడమే, ఇంకేం ఉండదు. చాలండి, దీనికి ఇంక ఇంకా ఎక్కువ పెట్టేసినా కూడా దీనికి ప్లేస్ సరిపోదు. మిగతాది వేరే టబ్లో పెడతాను.
ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చుద్ది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి. లోక సంస్థ సుఖినో భవంతు. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. బాయ్.